నమస్కారం, yuva keratalu ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో Madhulash Babu ఉన్నారు. Madhulash Babu ఒక యువ ఇంజనీర్, అలాగే మేనేజ్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్స్ చేశారు. అయితే అందరికంటే భిన్నంగా తనకు ఆలోచనలు ఉన్నాయి. చిన్నప్పుడు తనకి చేయాలనిపించినటువంటి ఇన్స్ట్రుమెంట్స్, తనకు చేయాలనిపించినటువంటి ఎక్విప్మెంటు, ల్యాబొరేటరీస్, ఎక్స్పెరిమెంట్స్ అవి చేసే అవకాశం ఒక జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన కారణంగా తనకి అవకాశం రాలేదు. అలాగే ప్రైవేట్ స్కూల్లో కూడా చాలా చోట్ల ప్రాక్టికల్ ఎక్స్పోజర్ లేకుండా పిల్లలకు ఉంటుంది. దీన్ని పిల్లలకి తెలుసుకోవాలన్న జిజ్ఞాసని మొక్క దశలోనే చంపేస్తున్నారు. దీన్ని మార్చడానికి ఏం చేయాలన్న ఆలోచన స్కూల్ డేస్ నుంచి మధులాష్ని తొలిచేస్తుండింది. అయితే దీనికి పరిష్కారంగా పిల్లలకి స్కూల్ స్టేజ్లోనే ఎక్స్పెరిమెంట్స్ చేయించాల్సిన అవసరం ఉందని తను అనుకున్నారు. అయితే హైదరాబాద్లో వచ్చి ఇంజనీరింగ్ చేరిన తర్వాత అప్పటి నుంచి తన ఆలోచనల్ని పదును పెట్టుకుంటూ ఎంబీఏ అయిపోతూనే ఒక FLOW అనేటువంటి ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్ అనేటువంటి ఒక ఒక బస్సుని తయారు చేశారు. దానిలో ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్స్లో ఉన్న లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ పిల్లలకి పరిచయం చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ ప్రయత్నం ఎలా ఉంది, దీనిలో ఎదుర్కొన్నటువంటి ఆటుపోట్లు ఏంటి, ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు అన్నది Madhulash Babu అడిగి తెలుసుకుందాం. Madhulash, welcome to yuva keratalu. Yeah thank you, నమస్తే.
నమస్కారం సార్.
Madhulash, చెప్పండి, అంటే మామూలుగా చాలామంది బీటెక్ అవుతూనే ఏదో సాఫ్ట్వేర్ జాబు లేకపోతే ఇంకో, అందులో మీరు బీటెక్ ఎలక్ట్రానిక్స్లో చేశారు, మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, అందులో కొంచెం ఇలా ఇన్నోవేటివ్గా ఆలోచించే వాళ్ళకి ఐడియాస్ ఉంటాయి.
అవును సార్.
కానీ మీరు అలా కాకుండా ఒక లైఫ్ని ఒక ఎక్స్పెరిమెంట్గా, మీరు ఏవైతే ఎక్స్పెరిమెంట్స్ చేయాలనుకున్నారో అలా కాకుండా లైఫ్ని ఒక ఎక్స్పెరిమెంట్గా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఆలోచన ఇప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
అవును సార్. ఆహ్, బేసికల్‌గా ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి సైన్స్ అన్న, టెక్నాలజీ అన్న చాలా ఇంట్రెస్ట్ అనమాట. వీటిని చిన్నప్పటి నుంచి నేను డిఫరెంట్ సైన్స్ అండ్ ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తా ఉంటూ స్కూల్‌లో సైన్స్ ఎగ్జిబిషన్స్‌కి అక్కడికి వెళ్ళేవాడిని. ఆ టైంలో ఏంటంటే నాకు స్కూల్ నుంచి అంత సపోర్ట్ వచ్చేది కాదు. నేను చేస్తా ఉండేవాడిని. ఇంట్లోనే ఒక ల్యాబ్ పెట్టుకొని చేస్తా ఉండేవాడిని. కానీ స్కూల్ నుంచి అంత సపోర్ట్ వచ్చేది కాదనమాట. అలాగే
ఈ ఇయర్లీ ఒకసారి ఏదో సైన్స్ ఎగ్జిబిషన్ మొక్కుబడిగా జరుగుతుంది.
అవును. ఆ! అప్పుడు అలా జరుగుతది. అలాగే నేనే పేపర్‌లో చూసి ఒక వేరే స్కూల్‌లో సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతున్నప్పుడు ఆ పేపర్ కటింగ్ తీసుకెళ్ళి మా టీచర్స్‌కి చూపించి నేను అలా వెళ్ళేవాడిననమాట వాళ్ళ ప్రోత్సాహంతో.
ఓకే, ఏం చేసేవాళ్ళు మీరు స్కూల్ అప్పుడు? చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్లు ఏం చేసేవాళ్ళు ఊరికే మన?
ఇప్పుడు ఎట్లా చేసేవాళ్ళంటే సార్, నేను టైడల్ ఎనర్జీ అని ఒకటి చేశాను అనమాట. అంటే అలల నుంచి విద్యుత్ ఎలా రప్పించాలి.
Okay okay
తర్వాత అంటే ఈ రెన్యూవబుల్ ఎనర్జీ కాన్సెప్ట్‌లో ఎక్కువ చేశాను అనమాట.
okay
అట్లనే ఇప్పుడు మనకి ఎలాన్ మస్క్ తెలుసు. నేను అప్పట్లోనే నా ఎయిత్ క్లాస్‌లో ఉన్నప్పుడు సెల్ఫ్ రీఛార్జింగ్ వెహికల్ అని చెప్పి చేశాను అనమాట. అంటే ఒక కారు దానికి అదే రీఛార్జ్ అయ్యేలాగా.
okay
అంటే ఇప్పుడు ప్రాక్టికల్‌గా కొంచెం ఇంపాసిబుల్ అనిపిస్తది. కానీ అప్పట్లోనే నాకు ఆ థాట్ రావడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది.
okay oh okay okay okay
దాని prototype కూడా డెవలప్ చేసి చేశాను. దాన్ని నేను నేషనల్ సైన్స్ కాంగ్రెస్ కూడా సెలెక్ట్ అయ్యాను సార్ ఆ ప్రాజెక్ట్‌తోనే.
fantastic
అట్లా చేస్తూ వచ్చాను. బీటెక్లో ఇంకా నాకు అర్థమైందనమాట, బీటెక్ కోసం నేను బయటకు వెళ్తేనే నేర్చుకోగలను. ఇక్కడున్న మా వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను, అక్కడున్న ఎక్విప్మెంట్తో లైక్ అక్కడున్న ఎన్విరాన్మెంట్లో నేను చదువుకుంటే బాగోదు. అప్పటికే నేను పేపర్ చదవడం బాగా అలవాటు సార్ నాకు.
ఓకే.
అందుకని హైదరాబాద్లో అయితే మనం ఎక్కువ నేర్చుకోవచ్చు అనిపించింది. అందుకని BTech కోసం నేను హైదరాబాద్ రావడం జరిగింది సార్.
Okay. ఓకే.
నేను కాలేజ్లో చదివాను ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట ఈ ఎలక్ట్రానిక్స్ అంటే.
ఓకే.
దాని విధంగా తీసుకున్నాను. కానీ నాకు ఫస్ట్ ఇయర్ జాయిన్ జాయిన్ అవ్వగానే అర్థమైందనమాట, అరే కాలేజ్లో ఏం నేర్పించట్లేదు అని చెప్పి.
<laughs> ఓకే.
అంటే నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో నేర్చుకో నేర్పించట్లేదని అర్థమైంది.
అది కాలేజీలో కూడా నేను నేర్పించట్లేదు అర్థమైపోయింది. ఓకే.
సో అప్పటి నుంచి నేను సెల్ఫ్ లెర్నింగ్ అని చెప్పి నాకు నేనే చదువుకోవడం, యూట్యూబ్ అని ఇంకా చాలా రిసోర్సెస్ ఉన్నాయి కాబట్టి వాటిలోనే నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఇలా నేర్చుకోవడంతో డిఫరెంట్ ప్రొడక్ట్స్ అలాగే ఎప్పుడైతే స్కూల్లో చేసేవాడిని అట్లనే కాలేజ్లో కూడా చేసుకుంటూ వచ్చేవాడిని అనమాట. నా హాస్టల్ రూమ్ని కూడా నా ఒక ల్యాబ్లా చేసుకున్నాను. హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపడేవాళ్ళు అనమాట, ఏంటి నువ్వు హాస్టల్ అనుకున్నావా ఇల్లు అనుకున్నావా అనేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఆ టైంలో ఏంటి అంటే కొన్ని ప్రొడక్ట్స్ చేశాను సార్ అప్పుడు కూడా, అంటే మేజర్ ప్రాజెక్ట్స్ మినీ ప్రాజెక్ట్స్ అని చెప్పి బీటెక్ వాళ్ళకి నేను చేసేవాడిని అనమాట. అంటే నా ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏమైనా డౌట్స్ వస్తే నేను క్లియర్ చేసేవాడిని.
ఓకే. మీరు చేసేవాళ్ళు. ఓకే.
అట్లా కొన్ని ప్రొడక్ట్ ప్రొడక్ట్ చేద్దామని ఒకటి ఫిట్ క్యామ్ అని ఒకటి చేద్దామని స్టార్ట్ చేశాను సార్.
ఓకే.
అదే టైంలో కరోనా వచ్చిందనమాట. కరోనా రావడంతో నేను ఇంట్లో కూర్చున్నాను, నాకు రిసోర్సెస్ లేవు. సరే దాని గురించి రీసెర్చ్ చేద్దామని చెప్పి నేను స్టార్ట్ చేశాను.
ఓకే.
అందులో ఏఐ అని మిషన్ లెర్నింగ్ అని చెప్పి వీటి గురించి మనకి అవగాహన కావాలన్నమాట. సో ఇది మాకు కాలేజ్లో నేర్పించలేదు, నాకు ఎలక్ట్రానిక్స్ గురించే తెలుసు. సరే ఇది నేర్చుకుందామని నేను ఆ కాన్సెప్ట్కి డెప్త్గా వెళ్తున్నాను. ఆ టైంలో ఏమైంది, వీటి ఎవరైనా ఒకరు నేర్చుకోవాలంటే ఎవరికొకరు కొంచెమన్నా హెల్ప్ చేయాలి, ఒక మెంటర్షిప్ అనేది కావాలి.
అవును. అవును.
సో నేను ఆ టైంలో మెంటర్షిప్ కోసం లింక్డ్ఇన్లో ఎవరైతే ఈ ఎంఎల్ అని మిషన్ లెర్నింగ్ వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మెసేజ్ చేయడం స్టార్ట్ చేశాను.
ఏఐఎంఎల్ వీటిలో ఉన్నారు. ఓకే.
వాళ్ళందరూ వాళ్ళ ప్రొఫెషనల్లో బిజీ ఉండడం వల్ల నాకు రిప్లై ఇచ్చేవాళ్ళు కాదు. ఒకవేళ రిప్లై ఇచ్చినా హెల్ప్ చేస్తామని చెప్తారు, తర్వాత మళ్ళీ మెసేజ్కి రిప్లై ఇవ్వరు, వాళ్ళ టైం అట్లా దొరకదనమాట.
టైం దొరకదు.
నేను ప్రాక్టికల్గా చూసాను అనమాట. ఒకళ్ళు మనం నేర్చుకుందాము ఒక తాపత్రయంతో ఏదైనా కోడ్ క్రియేట్ చేద్దామంటే దాన్ని చెప్పేవాళ్ళు, దాన్ని గైడ్ చేసేవాళ్ళు ఎవరు లేరనమాట, ఒక స్టూడెంట్కి హెల్ప్ చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
సో మనం ఎందుకు ఉండకూడదు, నేను అప్పటికే ఇవి ఎలక్ట్రానిక్స్లో రోబోటిక్స్లో చాలా నాలెడ్జ్ ఉంది కదా, మనం ఎందుకు టీచ్ చేయకూడదు, మనలాగా ఉన్న స్టూడెంట్స్ చాలామంది ఉంటారు కాబట్టి మనమే ఇది టీచ్ చేద్దామని చెప్పి అప్పుడు ఆన్లైన్లో ఫస్ట్ కోచింగ్ అయితే స్టార్ట్ చేసాం సార్ ఈ రోబోటిక్స్ మీద.
ఓకే.
ఫర్దర్గా కొన్ని ప్రొడక్ట్స్ మీద ఐడియాస్ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసాము. కానీ తర్వాత ఎందుకో డైవర్ట్ అవుతున్నాము అనిపించింది అనమాట. అప్పుడు నాకు ఈ ఆంటర్ప్రినర్షిప్ అని చెప్పి నేను స్టార్ట్ చేసిన ఒక స్టార్టప్ అని కూడా నాకు అప్పటికి తెలియదు అనమాట, ఇట్లా చేస్తున్నాం అని చెప్పి.
Okay. Okay.
తర్వాత ఎప్పుడైతే ఆంటర్ప్రినర్షిప్ అని తెలిసిందో, ఓకే మనం ఒక పర్టికులర్ ప్రాబ్లం మీద సాల్వ్ చేయాలి, ఆ ప్రాబ్లంకి ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్ ఇవ్వాలి అన్న కాన్సెప్ట్తో ఓకే ఇట్లా స్టార్ట్ చేద్దాము, మనం ఎడ్యుకేషన్లోనే ఉన్నాం కాబట్టి ఎడ్యుకేషన్ని స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా ఎలా అందించగలగాలి.
Okay.
సో ఇది ఒక వెహికల్లో పెడితే మనం స్టూడెంట్స్కి వెళ్ళొచ్చు. ఏదైతే ఈ వెహికల్లో ఎందుకు పెట్టామంటే సార్, ఇప్పుడు జనరల్గా ఏవైతే ఎక్విప్మెంట్ మేము టీచ్ చేయాలనుకుంటున్నామో అవి చాలా కాస్ట్లీ ఉంటాయి అనమాట.
Okay.
Schools and colleges వాళ్ళు దీన్ని బేర్ చేయలేరు ఫస్ట్ థింగ్. తర్వాత ఇవి టీచ్ చేయాలంటే ఒక ప్రాపర్ మెంటర్స్ ఉండాలన్నమాట. అంటే ఇవి టీచ్ చేయడానికి కొంచెం మంది ఎక్స్పర్ట్స్ ఉండాలి. ఇప్పుడు ఒక త్రీ డీ ప్రింటర్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, అది నేర్చుకోవాలంటే ఒక త్రీ డీ ప్రింటర్కి సంబంధించిన ఒక ఇంజనీర్ ఉండాలి, అలాగే రోబోటిక్స్ సంబంధించిన ఒక ఇంజనీర్ ఉండాలి.
Okay.
స్కూల్స్ అండ్ కాలేజ్ ఇంత డిఫరెంట్ పీపుల్ని పెట్టుకోలేరు అనమాట.
Okay.
ఇది ఒక వెహికల్లో మనమే ఆ మెంటర్స్ని ప్రొవైడ్ చేసి ఒక వెహికల్లో ఉంటే బాగుంటుంది అన్న కాన్సెప్ట్తో ఈ ఐడియాతో అయితే ట్వంటీ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాం సార్.
ఓకే.
ఫర్దర్గా ఏంటంటే అప్పటి నుంచి మనకి మాకు తెలుసు అనమాట, ఫస్ట్ ఇది స్టార్ట్ చేసినప్పుడు మాకు ఒక వన్ సిఆర్ కావాలి, ఒక బస్ని మనం క్రియేట్ చేయాలంటే
ఐడియా బాగుంది కానీ ఆ బస్సు ఎక్విప్మెంట్ కావాలంటే డబ్బులు కావాలి.
డబ్బులు కావాలి అని మాకు ఐడియా ఉందన్నమాట. అప్పుడు ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేసాము. అట్లనే అది ఆపేయకుండా, అంటే డబ్బుల కోసమే తిరగడం కాకుండా మా దగ్గర ఉన్న డబ్బులతో ఇంట్లో నుంచి ఒక రెండు మూడు లక్షలు తీసుకొచ్చి రోబోటిక్ కిట్స్ ఏవైతే ఉంటాయో డిఐవై కిట్స్ అని చెప్పి అవి మేమే క్రియేట్ చేసి వాటితో స్కూల్స్ అండ్ కాలేజెస్కి వెళ్దాం స్టార్ట్ చేసాం అనమాట.
Okay
అలా వాళ్ళకి స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా నేర్పించాము. అంటే మేము అనుకున్న కాన్సెప్ట్ని ఇలా ప్రూవ్ చేయడానికి మేము స్కూల్స్కి వెళ్ళాం అనమాట.
okay before this flow bus కంటే ముందు
flow bus ముందు ఆ టైంలో ఏంటంటే మేము చేసిన వర్క్ని చూసి మాకు యూఎస్ నుంచి మేము ఇట్లా డిఫరెంట్ ఫండింగ్ సోర్సెస్ కూడా అప్రోచ్ అవ్వడం స్టార్ట్ చేసాం సార్. ఇట్లా మా ఐడియా ఉంది, దీన్ని ఇలా డెవలప్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి. ఆ టైంలో ఏంటంటే మాకు యూఎస్ నుంచి ఒక సంస్థ మా చేసిన వర్క్ని అప్పటికే ఒక ఐదు వేల స్టూడెంట్స్ని మేము రీచ్ అయ్యాం సార్.
రీచ్ అయ్యారు.
రీచ్ అయినప్పుడు వాళ్ళు చూసి ఓకే మీరు బాగా చేస్తున్నారు, మీ కాన్సెప్ట్ బాగుంది, ఒక మూన్ షాట్ ఐడియా ఇది అని చెప్పి వాళ్ళు మనకి ఒక ఎయిటీ ల్యాక్స్ గ్రాంట్ ఇవ్వడం జరిగింది సార్.
గ్రాంట్ అంటే you need not pay back.
మనం పే చేయాల్సిన అవసరం లేదు సార్.
ఏ ఏ సంస్థ ఇచ్చారు మీకు eighty lakhs?
అది Emergent ventures అని చెప్పి George Mason University sir.
Okay, venture క్యాపిటలిస్ట్ల వాళ్ళు లేదంటే ఊరికే N N G O?
లేదు సార్, అదొక ఎన్జిఓ సంస్థ అనమాట, దానికి రిలేటెడ్గా ఇచ్చారు.
So they give okay okay okay
ఆ డబ్బులతో మనం వర్క్ స్టార్ట్ చేయడం స్టార్ట్ అయింది సార్.
so మీరు దానికి కావాల్సినటువంటి డాక్యుమెంటేషన్ ఇదంతా మొత్తం మీరు ఏం చేయదలుచుకున్నారు అంతా ఒక రిపోర్ట్ లాగా ఇవ్వాలి కదా.
డాక్యుమెంటేషన్, డ్యూ డిలిజెన్స్ అన్నీ కంప్లీట్ చేసాం సార్. అవును సార్, అవును సార్, అవును సార్, ఆ వర్క్ అంతా మేమే చేసుకున్నాం.
సో ఆ వర్క్ అంతా కూడా మీరే చేసుకున్నారు, your ప్లానింగ్ అంతా అంతా.
Yes sir.
Okay.
ఇది మనకి ఫండింగ్ అన్నది ట్వంటీ ట్వంటీ టూలో వచ్చింది సార్, అంటే ట్వంటీ ట్వంటీ టూ మధ్యలో వచ్చిందనమాట. ఆ టైం నుంచి మనం బస్ మీద ఇంకా కంప్లీట్ బస్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్నాం.
ఏంటి వాళ్ళు ఏమైనా కండిషన్స్ పెట్టారా లేకపోతే ఎలా? అంటే బిఫోర్ శాంక్షనింగ్ the grant వాళ్ళు అంటే ఫిజికల్గా విజిట్ చేయటం కానీ లేకపోతే ఓన్లీ మీ డాక్యుమెంటేషన్కి సాటిస్ఫై అయ్యారా లేకపోతే ఇంకేమైనా వేరే?
అవును సార్, డాక్యుమెంటేషన్ అయిన తర్వాత మనకు కొన్ని మీటింగ్స్ ఉంటాయన్నమాట వర్చువల్గా వాళ్ళకి.
Okay okay
and మనం ఆ తర్వాత మాకు ఫండింగ్ వచ్చిన తర్వాత మేము ఫిజికల్గా వెళ్ళి వాళ్ళని కలవడం కూడా జరిగిందనమాట.
okay okay
ఇండియాలో మాకు మీట్స్ అది పెట్టారు, అప్పుడు వెళ్ళి కలిసి ఇంకా క్లారిటీగా వాళ్ళకి ఐడియాని షేర్ చేసుకోవడం, ప్రోగ్రెస్ షేర్ చేయడం అట్లా జరిగిన జరిగింది.
okay okay మీరు ఒక బస్ తయారు చేశారు సార్, దానికి ఫండింగ్ తెచ్చుకున్నారు.
అవును సార్,
ఏమేమి టెక్నాలజీస్ ఆ బస్సులో మీరు సెటప్ చేశారు?
అవును సార్. ఇప్పుడు మన బస్సులో ఏంటంటే పదహారు జోన్స్ ఉన్నాయి సార్ డిఫరెంట్గా.
ఓకే,
అందులో రోబోటిక్స్, ఏఆర్ పదహారు జోన్స్ ఉన్నాయన్నమాట.
ఒకే బస్సులో పదహారు జోన్స్ ఉన్నాయి.
ఒక్కొక్క స్పేస్ ఇచ్చాము, దానికి ఒక టూ ఫీట్ త్రీ ఫీట్ కింద స్పేస్ ఇచ్చి అందులో ఒక్కొక్కటి ఒక్కొక్క జోన్ కింద డివైడ్ చేసాం అనమాట.
ఓకే ఓకే
మనకి బస్సులో కూడా ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు స్టూడెంట్స్ పడతారు సార్.
ఓకే ఈ ఎక్విప్మెంట్ అంతా ఉన్నా కూడా ముప్పై ముప్పై ఐదు మంది ఒకేసారి విజిట్ చేయొచ్చు బస్సులో, అన్ని ఈచ్ జోన్ చూసుకుంటూ వాళ్ళు వెళ్ళొచ్చు.
ఇది సిక్స్టీ ఫైవ్ సిట్టింగ్ బస్ అనమాట. విజిట్ చేయొచ్చు బస్ లోపల. అవును sir.
Okay
Total forty feet bus అనమాట.
okay
మనకి చూడడానికి వాల్వా బస్లా అనిపిస్తుంది.
okay okay
ఇందులో ఈ జోన్స్లో ఎలాంటి ఉంటాయంటే రోబోటిక్స్, ఏఆర్ అంటే ఏఆర్ విఆర్ అనమాట, augmented reality, virtual reality, I O T, three D printing, weather station, తర్వాత tech tools zone, students innovation zone, maker space అని చెప్పి ఇట్లా పదహారు జోన్స్ కింద మేము డివైడ్ చేసాం సార్.
reality okay okay
ఇవన్నీ ఏంటంటే స్టూడెంట్స్కి చూపించి ప్రాక్టికల్గా హ్యాండ్స్ ఆన్ చేపిస్తాము. అలాగే సైన్స్ బిహైండ్ టెక్నాలజీ అని చెప్పి మేమే ఒక కొత్త కాన్సెప్ట్ని క్రియేట్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం సార్.
okay
అంటే మనం ఫర్దర్గా చాలామంది స్కూల్లో కానీ కాలేజ్లో కానీ సైన్స్ అన్న ఒక సబ్జెక్ట్ పక్కా నేర్చుకుంటారు, టెక్నాలజీ నేర్చుకోరు కానీ సైన్స్ అన్నది నేర్చుకుంటారు.
అవును.
సో వాళ్ళు నేర్చుకునే సైన్స్ ప్రజెంట్ టెక్నాలజీలో ఎలా యూజ్ అవుతుంది అన్న కాన్సెప్ట్ని ఇంటర్లింక్ చేసి వాళ్ళకి చెప్పడం మేము జరుగుతుంది అనమాట.
Science behind technology. Okay.
అవును సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే విఆర్ హెడ్సెట్ అనేది ఉంటుంది సార్, మనం కళ్ళకు పెట్టుకుని చూస్తాం వర్చువల్ రియాలిటీ అని చెప్పి.
Virtual reality set.
దాని గురించి చెప్పినప్పుడు టెక్నాలజీ చూసినప్పుడు వాళ్ళకి బాగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు టెక్స్ట్ బుక్లో నేర్చుకున్న సైన్స్ ఇక్కడ ఎలా వర్కౌట్ చేస్తున్నారో వాళ్ళకి తెలియదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ టెక్స్ట్ బుక్లో వాళ్ళు కాన్కేవ్ లెన్స్, కాన్వెక్స్ లెన్స్ అని నేర్చుకుంటారు. అవే లెన్సెస్ మనం విఆర్లో యూజ్ చేస్తాం అనమాట.
ఆప్టిక్స్లో అవి నేర్చుకుంటారు.
ఇలా రెండు సైన్స్లో ఉన్న టెక్స్ట్ బుక్లో ఉన్న సైన్స్ని ఇంటర్లింక్ చేసి టెక్నాలజీలో చూపిస్తూ ఉంటాం అనమాట.
ఓకే ఓకే
అలా ప్రాక్టికల్గా స్టూడెంట్స్కి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం సార్.
ఓకే చేయటానికి అలా ఒక సెటప్ అంతా తయారు చేసుకున్నారు.
అలా సెటప్ తయారు చేసాం సార్.
సో మొత్తం ఈ సెటప్ అంతటికి ఎక్విప్మెంట్కి అంతా అంటే మీరు ఒక్కళ్ళైనా మీతో పాటు టీం ఎవరన్నా ఉన్నారా?
టీం ఉన్నారు సార్. బ్యాక్గ్రౌండ్ అంటే నా జూనియర్స్తో స్టార్ట్ చేశాను అనమాట నేను ట్వంటీ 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 వన్లో స్టార్టప్ స్టార్ట్ చేసినప్పుడు.
ఓకే.
ఫర్దర్గా ఏంటంటే అందరి ఇంట్లో ఒప్పుకోరు ఈ ఆంటర్ప్రినర్షిప్ అన్నా ఒక స్టార్టప్ అన్నా, అంటే వాళ్ళ లైఫ్ లైఫ్ని రిస్క్ చేసి ఇట్లా మేము ఒక కంపెనీ పెడతాం అంటే అందరి ఇంట్లో ఒప్పుకోరు.
అవును అవును.
ఫర్దర్గా టీం అన్నది కొంచెం లూజ్ అయితే వచ్చాయనమాట.
Okay okay
అంటే ముందుగా ఉన్న వాళ్ళు లేరు ఇప్పుడు వరకు. మెల్లగా కొత్త వాళ్ళు నా ఐడియా నచ్చి స్పిరిట్ నచ్చి మెల్లగా కొంతమంది జాయిన్ అయ్యారనమాట. అలా ఒక టీం అయితే ఫామ్ చేసుకున్నాం సార్.
okay okay.
Present ఒక పదహారు మెంబర్స్ ఉన్నాము టీంలో కూడా.
So మీరంతా అందరు యంగ్స్టర్స్ పదహారు మంది ఉన్నారు.
అవును సార్.
సుమారుగా ఈ ఈ సెటప్ అంతా మీరు అనుకున్న ఫామ్లో రావడానికి ఎంత ఖర్చు అయి ఉంటుంది సుమారుగా?
ఇది మాకు ఒక నైంటీ నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయింది సార్.
ఓకే
మాకు వచ్చిన డబ్బంతా మేము అక్కడే ఖర్చు పెట్టాం అనమాట. అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదలుచుకోలేదు సార్.
కావాలి. ఓకే
అంటే ఇలాంటిది మేము మా బస్సుని కూడా FLOW bus అంటున్నాం, ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్.
ఓకే
ఇది ఇండియాలోనే ఫస్ట్ టైం మేము ఇలాంటిది తీసుకొచ్చాం సార్.
ఓకే. బస్సు మీరు అనుకున్న పిల్లల దగ్గరికి టెక్నాలజీని వాళ్ళకి పరిచయం చేయడానికి లేటెస్ట్ అప్కమింగ్ టెక్నాలజీస్ లేదా ఫ్యూచర్ టెక్నాలజీస్ అంతా అట్లీస్ట్ కంప్యూటర్స్, ఈసీ, ఎలక్ట్రానిక్స్ సంబంధించిన కొన్ని కాన్సెప్ట్స్ని అక్కడ పెట్టారు.
అవును సార్. అవును సార్.
బట్ దీన్ని పిల్లల దగ్గరికి తీసుకెళ్ళడం ఎట్లా? దీనిలో ఫైనాన్షియల్స్ ఉంటాయి డెఫినెట్గా. మీరు బస్సు వెళ్ళాలంటే ఇప్పుడు మీ పదిహేను పదహారు మందికి ఖర్చు అవుతాయి, బస్సు డ్రైవింగ్ కావాలి, డ్రైవర్ కావాలి, మళ్ళీ దానికి ఫ్యూయల్ కావాలి.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఎలా దీని నుంచి మీకు ఒక స్టార్టప్గా ఎట్లా బ్రేక్ ఈవెన్, లేదంటే ఎలా దాన్ని ఒక బిజినెస్ మోడల్గా మార్చదలుచుకున్నారు?
దీన్ని ఎట్లా మేము చేద్దాం అనుకున్నామంటే సార్, యాక్చువల్లీ మా బస్సు మార్చ్ ఆ పీరియడ్లో రెడీ అయిందనమాట. ఇది మాకు తెలుసు సార్, ఇది ఫైనాన్షియల్గా కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది మా స్టార్టప్ నడవడానికి అని మాకు ముందు నుంచి ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట. కానీ దీన్ని మేము ఎలా బ్రేక్ డౌన్ చేద్దాము అనుకున్నామంటే, ఫస్ట్ ఈ సర్వీస్ని, ఈ బస్ని మేము ఒక స్కూల్కి తీసుకెళ్ళాలంటే స్కూల్ వాళ్ళ దగ్గర ఛార్జ్ చేద్దామని అనుకున్నాం సార్.
ఓకే,
కానీ ఒక అకాడమిక్ ఇయర్ మధ్యలో వెళ్ళడం వల్ల స్కూల్స్ పే చేయలేవు, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఇయర్ స్టార్టింగ్లోనే ఫీజు అన్నది కడతారు, మధ్యలో పే చేయలేరు అనమాట.
కట్టేస్తారు.
అదొక ప్రాబ్లం చూసాం మేము, మనం టైంకి వెళ్ళలేమేమో అని చెప్పి. తర్వాత మేము ఇంకొక ఈ మోడల్ మేము చూసిన తర్వాత కొన్ని రెవెన్యూ సోర్సెస్ ఆలోచించుకున్నాం అనమాట.
ఓకే.
అంటే మనకి సిఎస్ఆర్ అని ఉంటే ఉంటుంది సార్, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అండి.
అవును.
అంటే ప్రతి కంపెనీ టూ పర్సెంట్ వాళ్ళ ప్రాఫిట్స్ని ఇలా సోషల్ రెస్పాన్సిబిలిటీకి ఖర్చు పెట్టాలన్నమాట.
యాక్టివిటీస్ ఖర్చు పెట్టచ్చు.
ఆ మనీని మనం తీసుకొచ్చి ఇలా యాక్టివిటీస్ మనం చేద్దాం. ఫర్దర్గా మా హోల్ కాన్సెప్ట్ వల్ల ఎవరికైతే ఈ నీడ్ ఉందో, ఎవరికైతే ఈ టెక్నాలజీ లేదో వాళ్ళకి వెళ్ళాలని సార్. ఇప్పుడు పెద్ద పెద్ద స్కూల్స్కి తీసుకెళ్దాం అన్నది మా కాన్సెప్ట్ కాదు, ఎవరికైతే ఈ నీడ్ ఉందో అలాంటి స్కూల్స్కి తీసుకెళ్దాం అని అనమాట.
ఓకే ఓకే ఓకే.
సో ఇట్లా సిఎస్ఆర్ అనే యాక్టివిటీతో వెళ్దాము. అట్లనే ఎవరైతే కొంతమంది చాలామంది రిచ్ పీపుల్ ఉంటారు సార్, ఎన్ఆర్ఐస్ వాళ్ళు ఉంటారనమాట.
ఎఫర్ట్ చేయగలుగుతారో వాళ్ళు.
వాళ్ళని ఈ ప్రోడక్ట్ని వాళ్ళ స్కూల్కి స్పాన్సర్షిప్ చేసేలాగా, ఇప్పుడు వాళ్ళు చదువుకున్న స్కూల్స్కి స్పాన్సర్షిప్ చేసేలాగా, అట్లా ఇలా డివైడ్ చేసి మేము చేసాం సార్.
వాళ్ళు వాళ్ళు చదువుకున్న ఆలమ్ని లాగా.
అండ్ మేము ఒక ప్రోడక్ట్ని బిల్డ్ చేసాము. ఇది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఎలాగా, ఇది బయటకు వస్తుంటోనే ఎక్కువ మందికి రీచ్ అయ్యి తెలిస్తే ఇలాగ ఎన్ఆర్ఐస్ కానీ స్పాన్సర్స్ కానీ మమ్మల్ని రీచ్ అయ్యి వాళ్ళ స్కూల్లో చేపిస్తారు.
ఓకే, అవును.
స్కూల్స్ ఇప్పుడు పే చేయలేవు కాబట్టి ప్రెసెంట్ కండిషన్లో అన్న కాన్సెప్ట్తో మేము ఇది ఎవరైనా ఒక మంచి వ్యక్తితో లాంచ్ చేస్తే బాగుంటుంది అన్న కాన్సెప్ట్తో మేము రేవంత్ రెడ్డి గారిని కూడా అప్రోచ్ అయ్యి అవును సార్, ఆయన చేత
సీఎం గారిని అప్రోచ్ అయ్యారు. ఈజీగా దొరికిందా ఆయన అపాయింట్మెంట్? సీఎం గారి అపాయింట్మెంట్ అంత ఈజీ కాదు.
అవును సార్.
మీలాంటి యువకులు అయితే ఏదో అనుకుంటారు కానీ ఎలా ఎలా సాధించారు?
అది యాక్చువల్లీ చాలా కష్టపడ్డాం సార్. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ వెయిట్ చేసామన్నమాట.
Okay okay,
two months కూడా మాకు సజ్జన సార్ చాలా హెల్ప్ చేశారనమాట. ఫస్ట్ నుంచి మా గురించి తెలుసు కాబట్టి almost one one and half year నుంచి sir మాకు హెల్ప్ చేసి సీఎం గారి దగ్గరికి ఆయనే తీసుకెళ్లారనమాట.
okay, ఫెంటాస్టిక్.
సార్ కూడా మమ్మల్ని చాలా ఐడియా చూసి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మాతో స్పెండ్ చేసి బస్సులోనే ఉండి చాలా బాగా నచ్చింది అనమాట CM గారికి కూడా నచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయడం జరిగింది సార్.
పరిచయం చేశారు సీఎం గారు. Okay okay, good. Okay, so
ఫర్దర్గా గవర్నమెంట్తో కొలాబరేట్ కూడా చేద్దామని ప్లాన్స్ ఉన్నాయి సార్.
సో సీఎం గారితో బస్సుని లాంచ్ చేయించారు.
అవును సార్.
బట్ దీని అంటే పిల్లలకి ఒక బస్సులో ఏదో ఒక సినిమా చూపించినట్టు రెండు గంటలు మూడు గంటలు మీరు అన్నట్టు బస్సులో అట్ ఏ టైం ఒక ముప్పై నలభై మంది పిల్లలు వెళ్ళగలుగుతారు.
అవును సార్.
ఒక్కొక్క జోన్లో కొంత టైం స్పెండ్ చేస్తే అట్లీస్ట్ ఆ టెక్నాలజీ ఏంటది, వర్చువల్ రియాలిటీ ఎలా కనపడుతుంది, లేదంటే వెదర్ స్టేషన్ ఎలా పనిచేస్తుంది, బేసిక్గా ఒక ఐడియా వస్తుంది.
అవును సార్. అవును.
బట్ అది సరిపోద్దా పిల్లలకి? జస్ట్ అది అది ఇలా ఉంటాయని తెలుస్తుంది అంతే.
అవును సార్.
బట్ ఎలా అంటే వాళ్ళు దాని నుంచి ఎలా వాళ్ళని వాళ్ళు మోల్డ్ చేసుకోవటం కానీ, వాళ్ళతో ఫర్దర్గా ఇంటరాక్షన్ కానీ, వాళ్ళకి బోల్డ్ డౌట్లు వస్తాయి.
అవును సార్. అవును సార్.
ఇది చూడగానే పిల్లలంటేనే క్వశ్చన్ బ్యాంకులు, ఆ క్వశ్చన్లు అడగటమే వాళ్ళ జిజ్ఞాసకి చిహ్నం.
అవును. అవును సార్.
అయితే దాన్ని మరి ఎలా వాళ్ళని తర్వాత ఆ స్కూల్లో వాటి గురించి చెప్పేవాళ్ళు ఉండరు. ఓ జిల్లా పరిషత్ హై స్కూల్లో మీ బస్సులో పిల్లలు చూస్తారు, ఏఐఎంఎల్ చూస్తారు, లేకపోతే రోబోటిక్స్ చూస్తారు, త్రీ డీ ప్రింటింగ్ చూస్తారు. వాటి మీద ఫర్దర్గా ఆ పిల్లలకి ఎవరు చెప్తారు ఏదైనా సందేహాలు వస్తే కానీ లేకపోతే ఎట్లా?
అవును సార్. అంటే ఫస్ట్ మీరు అడిగిన ప్రశ్నలో ఏంటంటే స్టూడెంట్స్కి కొంత టైంలో ఏం చేయగలరు అంటే ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ బస్సులో ఉంటారు సార్ ఒక బ్యాచ్ వైజ్.
ఎస్, ఏదైనా దానికి ఒక క్యాప్సూల్ లాగా డిజైన్ చేశారు అసలు ఏంటి బస్ దగ్గరికి వచ్చి ఏం చేయాలి?
అవును సార్, కరికులం ఉంది సార్ మాకు.
యా,
మేము దీన్ని త్రీ డిఫరెంట్ కేటగిరీస్ కింద డివైడ్ చేసాం అనమాట.
ఓకే,
ఇన్నోవేట్ your self అంటున్నాం ఫస్ట్ ప్రోగ్రామ్ పేరు. అంటే నిన్ను నువ్వు ఇన్నోవేట్ చేసుకో, ఇది బస్సులో జరుగుతుంది అనమాట. అంటే ఒక స్టూడెంట్కి ఇగ్నైట్ అవ్వడానికి ఏదన్నా జరగచ్చు సార్. అంటే ఇగ్నైట్ అంటే వాడికి ఒక ఐడియా వచ్చి లేదంటే వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్ రావడానికి ఈ టెక్నాలజీ చూసి మేము ప్రతిదీ ఎలా లింక్ చేస్తామంటే రోబోటిక్స్ చూసి నీకు ఏదైనా ప్రాబ్లం ఉందా, నువ్వు డైలీ వేజెస్లో ఏమన్నా ప్రాబ్లం చూస్తున్నావా మీ ఇంట్లో, ఈ ప్రాబ్లమ్ని ఈ రోబోటిక్స్తో ఏమన్నా సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయగలవా, ఆ విధంగా వాళ్ళని ప్రేరేపిస్తాం అనమాట.
Daily life. Okay okay okay
అప్పుడు వాళ్ళని ఇగ్నైట్ చేస్తున్నాం మేము. అందుకని ఇన్నోవేట్ your self అనమాట, వాళ్ళని వాళ్ళని ఇన్నోవేట్ చేసుకోమను.
okay okay
తర్వాత డిజైన్ your self అనమాట.
అంటే మా దగ్గర డిఐవై కిట్స్ అని ఉంటాయి sir, do it yourself kits అని. ఆ కిట్స్ ఇచ్చి వాళ్ళ క్లాస్ రూమ్లో ఒక రోబోట్ని బిల్డ్ చేపిస్తాం.
Okay.
ఒక త్రీ అవర్స్ స్పాన్లో వాళ్ళకు రోబోట్ని బిల్డ్ చేస్తారు. అది వర్క్ అయ్యే మోడల్ అనమాట. అది కూడా ప్రాక్టికల్గా ఒక సాల్వ్ ఒక ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనమాట.
So do you yourself అని ఒక రోబోటిక్స్ని వాళ్ళు త్రీ అవర్స్లో చేయగ చేయగలుగుతారు.
త్రీ అవర్లో చేపిస్తారు సార్.
ఏ ఏ ఏజ్ పిల్లలు చేయగలుగుతారు?
అది మనకి ఫిఫ్త్ తర్వాత నుంచి ఎవరైనా చేయొచ్చు సార్ ఆ కిట్ అన్నది. ఈవెన్ బీటెక్ వాళ్ళు కూడా.
అంటే దానికి ముందు మీరు కొంచెం ఇంట్రడక్షన్ లాగా ఏమైనా చెప్తారా?
ఒక హాఫ్ అన్ అవర్ ఇంట్రడక్షన్ ఉంటుంది సార్. మా మెంటర్స్ అక్కడ ఉంటారు, ఉండి వాళ్ళు విత్ ఇన్ త్రీ అవర్స్లో ఒక రోబోటిక్ కిట్ చేస్తారనమాట.
ఆ ఎక్విప్మెంట్ అన్నీ మీరు ఇస్తారు.
అవును సార్.
ఓకే.
అప్పుడు ఏం చేస్తున్నామంటే డిజైన్ వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తున్నాం. ఫస్ట్ టైం ఒక ప్రోగ్రామ్ నేను రాస్తున్నప్పుడు అది ఎర్రర్స్ వచ్చినాయి అనుకో సార్, నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పడిపోతుంది, అంటే నాకు చేయాలని ఇంట్రెస్ట్ పోతుంది.
అవును.
అలా కాకుండా ఫస్ట్ టైం చేసినప్పుడు అది సక్సెస్ అయ్యి ఒక వర్కింగ్ మోడల్ అయితే నాలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది అనమాట.
ఓకే. చాలా విపరీతంగా బూస్ట్ అవుతుంది.
తర్వాత నాకే చేయాలనిపిస్తుంది, ఇంకా వేరే ఎక్కువ ఎక్కువ చేయాలనిపిస్తుంది అనమాట.
ఓకే.
సో అలా ఒక రోబోట్ని బిల్డ్ చేస్తారు. తర్వాత రీక్రియేట్ your self అంటే నీకు నువ్వే రీక్రియేట్ చేసుకో. అది ఎలా చేస్తున్నామంటే మాకు ఒక మొబైల్ అప్లికేషన్ ప్రిపేర్ చేస్తున్నాం సార్.
Okay.
Present అయితే వాళ్ళు మమ్మల్ని వాట్సాప్లో అలా కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మొబైల్ అప్లికేషన్లో ఏంటంటే వాళ్ళు వాళ్ళు మమ్మల్ని కనెక్ట్ అయ్యి వాళ్ళకి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే మేము మెంటర్షిప్ అని చెప్పి ఒకటి ఇస్తున్నాం అనమాట స్టూడెంట్స్కి.
Okay. Okay.
ఫర్దర్గా వాళ్ళు డైరెక్ట్ మాతో మాట్లాడొచ్చు అనమాట మెంటర్షిప్ ద్వారా.
Okay.
అట్లనే ఒక అప్లికేషన్ క్రియేట్ చేస్తున్నాం. ఆ అప్లికేషన్లో ఏంటంటే స్టూడెంట్స్ వాళ్ళకి కావాల్సిన కోర్సుని చూస్ చేసుకోవచ్చు. మేము డిఫరెంట్ టెక్నాలజీస్ చూపిస్తున్నాం మా బస్సులో. కానీ ఒక స్టూడెంట్కి రోబోటిక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక స్టూడెంట్కి వీఆర్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అందరికీ సేమ్ ఇంట్రెస్ట్ ఉండాలని లేదు కదా సార్. మా యాప్లో ఏంటంటే డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయన్నమాట. ఆ Courses మేము టీచ్ చేయం, మా టీం వాళ్ళు ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉంటారో, ఇలాగే మాలానే స్టూడెంట్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఈ టీ ఈ కోర్సెస్ వచ్చు.
Okay.
వాళ్ళకి ఒక పార్ట్ టైం ఇన్కమ్ కోసం మా యాప్లో రిజిస్టర్ అయ్యి వాళ్ళ కోర్సుని టీచ్ చేయొచ్చు అనమాట.
Okay. Okay.
ఇదేంటంటే రికార్డింగ్ క్లాసెస్ ఉండవు సార్. మళ్ళీ రికార్డింగ్ కాకుండా డై లైవ్ ఇంటరాక్షన్ అనమాట, One to one కింద.
One to one.
కాకపోతే ఆన్లైన్ ట్యూషనింగ్ అనమాట.
Okay.
ఆ ట్యూషనింగ్ ద్వారా వాళ్ళు మా యాప్లో రిజిస్టర్ అయ్యి స్టూడెంట్స్కి టీచ్ చేయొచ్చు అనమాట.
Okay.
So ఇద్దరికి ఒక కనెక్టివిటీలా ఉండాలని చెప్పి దీన్ని ఎడోద్వద కనెక్ట్ అని చెప్పి అంటున్నాం సార్.
ఓకే.
ఇలా ఒక అప్లికేషన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం.
డెఫినెట్గా మీరు ఒక పది పదిహేను మంది టీం ఉండాలి, బస్సు ఇందాకనే ఫస్ట్ అండ్ మెంటర్స్ ఉండాలి ఇవంతా.
అవును సార్.
సో ఆల్రెడీ స్టార్ట్ చేశారా? సీఎం గారు ఓపెన్ చేసి కూడా టూ మంత్స్ అవుతుంది.
అవును సార్.
అశ్వారావుపేటలో ఒక ప్రోగ్రామ్ పెట్టినట్టున్నారు.
అవును సార్.
తర్వాత అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక ఫైనాన్షియల్ మోడల్, ఇప్పుడు గవ సిఎస్ఆర్ వస్తే ఓకే, మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ స్కూల్స్కి చేయగలుగుతారు.
అవును సార్.
బట్ ఒక స్టూడెంట్కి ఈ విజిట్కి ఎంత ఛార్జ్ అయిపోతా ఉన్నారు? అది ఎవరన్నా పే చేయండి, somebody you are spending crores of rupees money.
అవును sir. అవును అవును సార్.
So దానికి ఎంత సుమారుగా ఒక పిల్లలు ఒక మూడు గంటలు మీ బస్సులో ఇగ్నైట్ అని ఏమంటారు, first innovate your self కానీ లేదు నెక్స్ట్ లెవెల్ వీటికి వెళ్ళటానికి కానీ సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది అది అని చెప్పగలుగుతారు?
Innovate your self. అవును సార్. ఇది మా బస్సులోకి వచ్చి ఈ త్రీ ప్రోగ్రామ్స్ తీసుకోవడానికి మేము ఒక పర్ స్టూడెంట్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం సార్ As of now అయితే.
Okay. Okay. Okay.
అది మనకు స్కూలే పే చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం అనమాట.
Okay.
Students pay చేసి మళ్ళీ ఇట్లా అనుకోవట్లేదు.
Okay.
Or student school or else any sponsors కానీ సిఎస్ఆర్ వాళ్ళు కానీ పే చేస్తే ఆ ప్రోగ్రామ్ మేము చేయడానికి రెడీగా ఉన్నాం Sir.
Okay. So అది ఫస్ట్ లెవెల్.
అవును హ్మ్.
త్రీ అవర్స్ బస్సులో స్పెండ్ చేయటం, introducing them to the new technologies, అది ఫస్ట్ లెవెల్.
అవును సార్.
ఆ తర్వాత నుంచి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మెంటర్స్ వాళ్ళ one to one online classes.
అవును sir. అవును సార్. అదే One to one online అన్నది వాళ్ళకి వాళ్ళు యాప్‌లోనే పే చేసి ఆల్ మెంటర్స్‌కి కనెక్ట్ అవ్వచ్చనమాట.
ఓకే. అయితే మీరు ఇప్పుడు మీరు చేసింది, నేను మీరు చెప్పింది విన్నాను, అంటే ఒక ఈ టెక్నాలజీని పిల్లలకి పరిచయం చేయాలి, ఇది చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్ అవుతుంది కాబట్టి ఒక చోటే పెట్టలేము.
అవును సార్.
బట్ ఈవెన్ బస్ కూడా మనకి లక్షల మంది పిల్లలు ఉన్నారు, మీరు రోజంతా తిరుగుతున్నా కూడా కవర్ కాదు.
అవును సార్. అవును సార్.
సో ఎట్లా దీన్ని మల్టిప్లై చేయటం ఎట్లా? ఒక ఒక బస్సు మేబీ ఒక మండలంలో లేదా ఒక జిల్లాకి తిరగడానికి మీకు ఇయర్ అంతా అయిపోతుంది.
అవును సార్.
సో ఎలా ఎక్కువ మంది దగ్గర రీచ్ కావడానికి ఎలా ఎలా ప్లాన్ చేస్తున్నారు?
అవును సార్. ఇది ఫర్దర్‌గా ఏంటంటే మేము అందుకే గవర్నమెంట్‌ని రీచ్ అవ్వడం కన్నా ఇప్పుడు ఈవెన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్‌ని కూడా రీచ్ అవుదామని మేము ట్రై చేస్తున్నాం సార్.
ఓకే
ఏంటంటే త్రూ గవర్నమెంట్ ద్వారా అయితే ఈ ప్రాసెస్ కొంచెం ఈజీ అయితది సార్. టెక్నాలజీ ఇప్పుడు మనకి వేరే కంట్రీస్‌తో పోల్చుకుంటే ఇండియాలో ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కొంచెం తక్కువగా ఉంది మన అందరికీ తెలుసు.
ఓకే
కానీ దాని గురించి ఎఫర్ట్స్ పెట్టట్లే అనమాట ఎవరు కూడా.
ఓకే
సో ఈ ఎఫర్ట్స్ వైజ్‌లో మా వంతు సహాయం కింద మేమేం చేయొచ్చు ఇట్లా అంటే మా కాన్సెప్ట్ వల్ల ఏంటంటే ఇలా మల్టిపుల్ బసెస్ క్రియేట్ చేయాలి.
ఓకే
అప్పుడు ఎక్కువ ఒకటే కోటి రూపాయలు ఉన్న ఒక ఎక్విప్మెంట్‌ని ఆర్ ఎల్స్ ఒక ల్యాబ్‌ని ఎక్కువ దీంతో ఖర్చుతో ఒక స్కూల్లో పెట్టడం వల్ల ఒక స్కూల్ వాళ్ళకే అవుతుంది అనమాట.
అవును.
అలా కాకుండా జిల్లాకు ఒక బస్సుని క్రియేట్ చేయగలిగితే ఒక government initiative కింద అలా మనం వెళ్ళి ఆ జిల్లా మొత్తం కవర్ చేసుకునేలా ఒక వన్ ఇయర్ ఆ బస్సెస్ కూడా ఏంటంటే ఇలా అన్ని జోన్స్ కాకుండా రోబోటిక్స్కి ఒక జోన్ అనమాట, ఐఓటీకి ఒక జోన్, అంటే ఒక బస్సులో ఒక్కొక్క పర్టికులర్ టెక్నాలజీ.
Okay ఓకే okay okay okay
so ఈ బస్సెస్ స్వాప్ అవుతాయి అనమాట, ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి swap అయ్యి ఇట్లా ఇంటర్ కనెక్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం సార్ దీన్ని.
okay ఓకే
అలాగే మేము ఇంకొకటి ఏం గమనించామంటే స్టూడెంట్స్కి ఫర్దర్గా అక్కడ ప్రాసెస్ మేము మొన్ననే ఒక ఫోర్ స్కూల్స్ కంప్లీట్ చేసాం సార్.
okay
first Annapareddipalli వెళ్ళామన్నమాట, తెలంగాణలో ఉంది అశ్వరావుపేట దగ్గర.
Aswaraopeta దగ్గర.
అక్కడ వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మాకు సపోర్ట్ చేస్తారు.
ఎమ్మెల్యే గారు కూడా బాగా ఇన్స్పైర్ అయ్యి ఆయన కూడా యాక్టివిటీలు ఇన్వాల్వ్ అయినట్టున్నారు.
అవును సార్, అవును సార్, అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యారనమాట. ఆయన కూడా ఒక టీచర్ సార్ ఇంతకు ముందు, అందుకని చెప్పి ఆయనకి కాన్సెప్ట్ అర్థమైంది ఇక్కడున్న స్టూడెంట్స్కి ఇలా చేయడం వల్ల చాలా ఎంకరేజ్ ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్లో కొత్త ఇన్నోవేటర్స్ కింద తయారవుతారు అని చెప్పి ఆయనకు అర్థమైంది.
Teacher, yes, sure, okay
మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు. కానీ స్కూల్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడున్న స్టూడెంట్స్ మాకు అందరికీ మా నెంబర్స్ తీసుకున్నారు, మా ఇన్స్టాగ్రామ్లో మా ఐడీస్ తీసుకున్నారు, మాకు మెసేజ్ చేయడం స్టార్ట్ చేశారనమాట.
okay
అన్న మేము ఇలా చేయాలనుకుంటున్నాం, ఏం చేయగలం, ఇలా చేయాలనుకుంటున్నాం చెప్పన్నా, ఫర్దర్గా ఇది చదవాలనుకుంటున్నాం, ఏం చేయాలి, వాళ్ళకి చాలామంది క్లారిటీ లేదు.
okay. చాలా చాలా డౌట్లు ఉంటాయి, చాలా క్లారిటీ ఉంటుంది.
అవును. సో అప్పుడు నాకు అనిపించింది మనం లిమిట్లెస్గా అయిపోతున్నాం, మళ్ళీ మనకు మనం లిమిట్స్ పెట్టేసుకుంటున్నాం అని చెప్పి. సో ఇప్పుడు ప్రజెంట్ మేమేం చేయగలము అని చెప్పి మాకు అనిపించింది అనమాట. సో యూట్యూబ్ ద్వారా అయితే వాళ్ళు వీడియోస్ చూస్తూ ఉంటారు, ఇప్పుడు అందరు స్మార్ట్ ఫోన్ వచ్చేసింది.
ఓకే
సో మనకున్న నాలెడ్జ్ని వాళ్ళకి షేర్ చేద్దాం, వాళ్ళకి డైలీ ఒక్కొక్కరితో మనం వీడియో కాల్ చేసి మాట్లాడలేము కదా సార్.
ఓకే మాట్లాడదాం.
సో యూట్యూబ్లో షేర్ చేద్దాం అని చెప్పి కొత్తగా యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది సార్ మేము.
ఓకే ఓకే.
సో ప్రజెంట్ మాకున్న రిసోర్సెస్లో ఏమైతే చేయగలమో అన్నీ చేస్తున్నాం సార్ ఎడ్యుకేషన్ సిస్టంలో కొన్ని చేంజెస్ తీసుకురావడానికి.
సో మీరు అన్నట్టు ఆ పిల్లలకి ఒక ఒక మోటివేషను, ఒక ఎంతూజియాజం రావాలి, ఇగ్నైట్ కావాలి, అలాగే ఇది బాగుంది.
అవును సార్. అవును సార్.
సో దీన్ని బస్సులు అంటే మరి ఇప్పుడు నాలుగు స్కూల్స్కి వెళ్ళారన్నారు, అవి అంటే గవర్నమెంట్ స్కూల్స్కైనా లేదంటే ప్రైవేట్ స్కూల్స్?
అవును సార్. అది private schools and government schools sir. ఒక టూ ప్రైవేట్ ఉన్నాయి, టూ గవర్నమెంట్ ఉన్నాయి అనమాట.
Okay okay. So వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు ప్రైవేట్ స్కూల్స్ కూడా.
అవును సార్, ఎంకరేజ్ చేస్తున్నారు సార్.
పిల్లల పిల్లల ఫీడ్బ్యాక్ కూడా
పిల్లల ఫీడ్బ్యాక్ అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు సార్, అది చాలా మంచిగా ఉంటుంది. వాటి గురించి అసలు మాట్లాడు అంటే మా కాన్సెప్ట్స్లోనే మేము మాట్లాడుకోవట్లేదు అనమాట, ఎందుకంటే చాలా బాగా వస్తుంది సార్ రెస్పాన్స్ కానీ ఫీడ్బ్యాక్ కానీ.
yeah okay ఓకే రైట్. ఏపీ ప్రభుత్వంతో కూడా ఆల్రెడీ మీరు మాట్లాడుతున్నారు.
అవును సార్.
సో మధులాష్ చేస్తున్నటువంటి ప్రయత్నం నిజంగా ఏదైతే మనం ఆశిస్తున్నామో పిల్లల్లో ఒక స్పార్క్ రావాలి, ఎక్కడో ఒక చోట కొత్తగా నేనేదో చేయాలి, కొత్త విషయాలు తెలుసుకున్నానన్న ఆ స్పృహ, ఆ చేయగలనన్నటువంటి నమ్మకం అన్నీ కలిగించేటువంటి ఒక ప్రయత్నాన్ని ఒక ఫ్లో బస్ రూపంలో ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్ పేరుతో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనికి ఒక కోటి రూపాయల పైగా వాళ్ళు స్టార్టప్ కింద కొన్ని గ్రాంట్, కొంత సీడ్ ఫండ్తో స్టార్ట్ చేశారు. పిల్లల నుంచి స్పందన అయితే అద్భుతంగా ఉన్నది. పిల్లలు స్వయంగా చేసి ఒక మూడు గంటల్లో కొంత ఒక ఎక్స్పెరిమెంట్ వాళ్ళు చేసి తెలుసుకుంటున్న పరిస్థితి ఉంది. దీన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వాలు అలాగే కార్పొరేట్ సంస్థలు సిఎస్ఆర్ కింద ఎంకరేజ్ చేసినట్టుగైతే మనలోనే ఎంతోమంది ఎలాన్ మస్క్లు లేకపోతే మనలోనే ఎంతోమంది జుకర్బర్గ్లు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాంటి ప్రయత్నం ఒక చొరవ తీసుకొని రిస్క్ తీసుకొని మొదలుపెట్టిన మధులాష్కి అలాగే అతని బృందానికి ప్రత్యేకంగా అభినందనలు. Thank you Madhulash, thank you very much.
Okay, thank you so much.
ఇది ఈ వారం yuva keratalu. వచ్చే అంశంతో వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం, సెలవు.